హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు ఈ శారీకి కుచ్చులు ఎలా వేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా రెండు కలర్స్ థ్రెడ్ తీసుకున్నాను శారీకి తగ్గట్టుగా. అలాగే zari thread, gum, sugar beads అండి, ఇవి స్మాల్ సైజ్ తీసుకున్నాను. ముందుగా ఇలా ప్యాడ్ కానీ ఒక స్కేల్ కానీ తీసుకొని సిల్క్ థ్రెడ్ని ఇలా 100 టైమ్స్ వచ్చేటట్లు చుట్టుకోవాలి. దాన్ని డబల్ చేస్తే 200 టైమ్స్ వస్తుంది. మనం ఎంత లావుగా కుచ్చులు రావాలనుకుంటే దాన్ని బట్టి మనం చుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా 100 టైమ్స్ వచ్చేలాగా చుట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఈక్వల్గా పట్టుకొని కట్ చేసేసుకోవాలి. తర్వాత గ్లూ, ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, ఈ గ్లూ తీసుకొని ఈ కొనలకు అంటించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ కొసలన్నీ ఊడిపోకుండా అన్నీ ఈక్వల్గా ఉంటాయి. ఈ విధంగా ఇది సన్నగా వచ్చేటట్లు చేసుకోవాలి. తర్వాత మనం కుచ్చులు కట్టాలనుకున్న చీర తీసుకొని ఈ అంచుకు ఎంత డిస్టెన్స్లో కుచ్చులు రావాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనం మార్క్ చేసుకోవాలి. మనం వేసే కుచ్చులను బట్టి డిస్టెన్స్ అనేది పెట్టుకోవాలి. నేను 1 ఇంచ్ పెట్టి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఈ విధంగా శారీ అంతా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం కుచ్చులు మార్క్ చేసుకున్న దగ్గర నేను వేస్తున్న డిజైన్కి కొద్దిగా పైగానే ఇలా నీడిల్తో గుచ్చుకుంటున్నాను. మామూలుగా అయితే మనం చివర్లా ఇలా థ్రెడ్ ఎక్కించుకుంటాము. నేను వేస్తున్న డిజైన్కు కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా పై వరకు తీసుకెళ్ళి కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఈ విధంగా నీడిల్తో హోల్ చేసుకున్నాక మన దగ్గర ఇలా ఏదైనా ఒక క్లిప్ లాంటిది ఉంటుంది కదా, దాంతో ఈ హోల్ని కొద్దిగా పెద్దదిగా చేసుకుంటే మనకు థ్రెడ్ ఈజీగా ఎక్కుతుంది. సూది అవసరం లేకుండా నేరుగానే ఎక్కించేసుకోవచ్చు.
ఈ విధంగా హోల్ లాగా చేసుకుంటే థ్రెడ్ ఈజీగా ఎక్కించుకోవచ్చు, నీడిల్తో అవసరమే ఉండదు. ఇప్పుడు మనం ఇలా గమ్ వేసి పెట్టుకున్నాం కదా థ్రెడ్కి, దాన్ని దీంట్లో పెట్టి బయటకి తీసుకోవాలి. ఎంత పొడవు కుచ్చులు కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనం ఈ సిల్క్ థ్రెడ్ని ఇలా పొడవు పెట్టుకోవాలి, ఇలా ఉంచుకోవాలి. తర్వాత జరీ థ్రెడ్ను ఇలా ఒక నార్మల్ నీడిల్లోకి ఎక్కించుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఒక కొసను మన చేత్తో పట్టుకొని ఇలా రౌండ్ రౌండ్గా తీసుకొచ్చి నాట్ వేసుకున్నట్లుగా తీసుకోవాలి. ఇదే విధంగా 2-3 సార్లు చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇలా జరీ థ్రెడ్ను కూడా నీడిల్ లోపల వేయాలి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఇలా ఒక నీడిల్ తీసుకొని నీడిల్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా నీడిల్ బయటికి లాగితే కొద్దిగా హోల్ పడుతుంది. తర్వాత ఇలా ఏదైనా క్లిప్ తీసుకొని ఈ హోల్ను పెద్దది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం నీడిల్తో సిల్క్ థ్రెడ్ నీడిల్లోకి ఎక్కించే పని లేకుండా డైరెక్ట్గా శారీకి ఎక్కించేయచ్చు. హోల్ పడ్డ దాంట్లో ఇప్పుడు మనం చుట్టు పెట్టుకున్న సిల్క్ థ్రెడ్ని ఇందులోకి నిదానంగా ఎక్కించుకోవాలి. జరీ పోగులు పట్టుకుంటాయి ఒక్కొక్కసారి, దాన్ని నిదానంగా ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత కుచ్చుళ్ళు ఎంత పొడవు కావాలనుకుంటున్నామో అంత పొడవు థ్రెడ్ను ఉంచుకోవాలి. తర్వాత ఇలా జరీ థ్రెడ్ తీసుకొని ఇలా మిడిల్లోకి పెట్టి ఫింగర్తో చివర్లు పట్టుకోవాలి. తర్వాత నీడిల్ని కింద వైపు నుంచి పైకి తీసుకొని వచ్చి ఇలా ఒక నాట్ లాగా వేసుకోవాలి. ఇలా ఒక 2-3 టైమ్స్ ఈ విధంగా వేసుకున్న తర్వాత నీడిల్ని మధ్యలో నుంచి లోపలికి ఇలా లోపల నుంచి బయటికి ఇలా తీసేయాలి. ఈ విధంగా. తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ అంతా కట్ చేసేయాలి.
ఈ విధంగా పింక్ కలర్తో కుచ్చులు వేశాను. తర్వాత వీటి మధ్యలో ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని దాన్ని అదేవిధంగా ప్యాడ్కి చుట్టుకొని దీని మధ్యలో కుచ్చులు వేస్తాను. ఇదే విధంగా గోల్డ్ కలర్ థ్రెడ్ను కూడా ఇలా 100 స్టాండ్స్ ఎక్కించుకొని గ్లూ వేసుకొని అంటించుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు వీటి మధ్యలో ఈ థ్రెడ్ను కుచ్చులు వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం శారీ కుచ్చులంతా వేసుకున్నాను. తర్వాత ఇలా గోల్డ్ కలర్లో షుగర్ బీడ్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకొని మనం మామూలు మిషన్ థ్రెడ్ ఒక 2 లైన్స్ ఎక్కించుకున్నాను నీడిల్కి. ఇప్పుడు వీటిని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ముందుగా కింద వైపు నుంచి నీడిల్ పైకి తీసుకొని ఒక 3 బీడ్స్ ఎక్కించుకున్నాను ఫస్ట్. ఇలా నీడిల్ కిందకు దింపుకోవాలి. తర్వాత మళ్ళీ నీడిల్ పైకి తీసుకొని ఈసారి 4 బీడ్స్ ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత ఆపోజిట్ సైడ్లో నుంచి నీడిల్ని కిందకి లాగాలి. తర్వాత మళ్ళీ నీడిల్ని పైకి తీసుకొని 3 బీడ్స్ ఎక్కించుకోవాలి. ఆపోజిట్ సైడ్లో నీడిల్ కిందకి దింపుకోవాలి. తర్వాత వెనుక వైపున నాట్ వేసుకోవాలి. మొత్తం కుచ్చులన్నీ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పై వైపునంతా బీడ్స్తో స్టిచ్ చేసేసాను, షుగర్ బీడ్స్తో. చూసారుగా, సింపుల్గా సూదితో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా కుచ్చులు వేసుకోవచ్చు. నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.